సంవత్సరం వారు ఇంకా ఎనర్జెటిక్గా, హ్యాపీగా, ఎంతో ట్రాన్స్పరెన్సీగా ఉంటున్నారు. వారి పేరు మీదుగా ఇప్పుడు డాక్టర్స్కి, ప్రకాష్ రాజ్ గారికి, అందరికీ రోజు సన్మానం జరిగినందుకు వారికి అభినందనలు. ప్రకాష్ రాజ్ గారి గురించి నేను ఒకసారి ఎస్వి కృష్ణారెడ్డి గారు నా దగ్గరికి రావడం జరిగింది. వారు నాకు చిన్నప్పటి నుంచి మా టీఎంసీలో కానీ మా ప్రొవిజన్ స్టోర్స్లో వృక్షాలు కొనేవారు. ఓ రోజు వచ్చి మీరేంటి బ్యాంక్ స్టార్ట్ చేశారని అడిగారు. నేను చెప్పాను నిన్నటి వరకు నాది కాదు అని. నా ఎక్స్పీరియన్స్ చెప్తే దానికి ప్రేమకు వేలయ్యరా సినిమా తీశారు. ఆ సినిమా హీరో ఎవరంటే ప్రకాష్ రాజ్ గారు. అంటే ఆ సినిమా ప్రేమకు వేలయ్యరా సినిమా ఎంత మెసేజ్ ఓరియంటెడ్ అంటే ప్రకాష్ రాజ్ గారిని నిజంగా ఎంత బాగా తీశారంటే అంత ఎస్వి కృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో నా పేరు మీద తిరుమల గ్రూప్ చైర్మన్ అని పెట్టి ఆ సినిమా తీసినందుకు చాలా బాగా సక్సెస్ అయింది. మంచి మెసేజ్ ఓరియంటెడ్. మరి ప్రకాష్ రాజ్ గారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాలకి అందరికీ అవార్డ్స్ తీసుకున్న వారికి అభినందనలు సెలవు తీసుకుంటాను. Thank you.
Shri Mahankali Raja.
Akkineni Nageswararao గారికి ముఖ్యంగా ఈ సమ్మక్క సారలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభోత్సవం జరిగినప్పుడు డాక్టర్ Akkineni Nageswararao గారి చేతి మీద జరిగి ఆ ట్రస్ట్ దినదిన అభివృద్ధి చెందుకుంటూ మేడారం జాతరలో జరిగే ప్రతి 2 సంవత్సరములకు జరిగే అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నామంటే ఈరోజు డాక్టర్ Akkineni Nageswararao ఆశీర్వాదంతోనే అని సభాముఖంగా సగర్వంగా ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలకి నేను సహకారం చేస్తూ మా ట్రస్టును ఇంకా అభివృద్ధి చెందాలని ఆశీర్వదించవలసిందిగా Akkineni Nageswararao గారిని కోరుతూ ఇంతటి సదావకాశాన్ని ఇచ్చిన రాజ్యలక్ష్మి గారికి కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.